రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలో ముప్పై మూడు లక్షల విలువగల ముప్పై మూడు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను, ఎనిమిది లక్షల రెండు వేల విలువగల ఇరవై ఒక్క ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పంపిణీ చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రం రాజు జన్మదిన వేడుకలకు హాజరై ఎర్రం రాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే బీఆర్ఎస్ వారు పది సంవత్సరాల్లో చేయలేని పనులు చేసుకుంటూ ముందుకు పోతున్నామని, ప్రజా ప్రభుత్వంలో చేస్తున్న పనులు చూసి జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని, పది సంవత్సరాలు అధికారంలో ఉండి ముంపు గ్రామాల ప్రజలకు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేకపోయారన్నారు. మేము నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ముంపు గ్రామాల ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు కింద ఇస్తే మిగతా ఎందుకు ఇవ్వలేదని అంటున్నారు. మీ హయాంలో ఒక్క ఇల్లు కూడా ఎందుకు ఇవ్వలేకపోయారని ప్రశ్నించారు. ఏటా వంద కోట్లు ఇస్తానని మీ నాయకుడు రాజన్నకే శటగోపం పెట్టాడని, రాజన్నాలయ విస్తరణ, రోడ్లు వెడల్పు, అన్నదాన సత్రం నిర్మాణం, ముంపు గ్రామాలకు ఇందిరమ్మ ఇళ్ల వంటి కార్యక్రమాలు చూసి ఓర్వలేకే ఇంటి పత్రికలో రోత పుట్టించే రాతలు రాస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో R D O Rajeshwar, market committee chairman Rondi Raju, డైరెక్టర్లు కత్తి కనకయ్య, విద్యాసాగర్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు పిల్లి కనకయ్య, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రం రాజు, ఎర్రం సత్తయ్య, ఎర్రం ఆగయ్య, పండుగ ప్రదీప్ తదితరులు ఉన్నారు.
నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఏర్పడి పన్నెండు మాసాలు దాటి పదమూడవ మాసంలో పట్టేటువంటి సందర్భంలో మీ ఆశీర్వాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో చేయలేని పనుల్ని సంవత్సరం లోపల చేస్తున్నటువంటి పనులను జీర్ణించుకోలేక ముంపు గ్రామాల్లో ప్రధాన సమస్య ఇందిరమ్మ ఇల్లు నాలుగు వేల ఆరు వందల తొంభై ఇచ్చుకుంటే రాజన్న ఆలయానికి ఏటా వంద కోట్లు ఇస్తానని దేవుడికి శనగోడు పెట్టి ఇవ్వని వాళ్ళు, డబుల్ బెడ్రూమ్ ఎక్కడైనా కట్టుకుని ఎలక్షన్ నాలుగు వేలు ఇస్తాను ఇవ్వని వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది. అంటే చేసేవాడిని నడిచేవాడిని ప్రజలలో వస్తున్నటువంటి పేరు ప్రఖ్యాతులకు ఈరోజు భయపడే వారు చేస్తున్న కార్యక్రమం తప్ప మరొకటి కాదని మాట ఈ సందర్భంగా చెప్తూ, పదివేల పైచిలుకు నిర్వాసితులకు వాళ్ళు ఇచ్చిన మాట తప్పితే మనం ఇంచుమించు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల చొప్పున రెండు వందల ముప్పై నాలుగు కోట్లు మంజూరు చేసుకుంటే ఇంకా ఐదు వేలు ఎప్పుడు ఇస్తామంటున్నారు. అరే పదేళ్లలో ఒకటి ఇయ్యలే, పన్నెండు నెలలు మేము సగం ఇచ్చినాం కదా అంటున్నాం. ఇంకా సగం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మేము ఇప్పటికే చెప్పినాం. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఎందుకు ఈ ఆందోళన చెందుతున్నా నాకు అర్థం కావడం లేదు. ఏటా వంద కోట్ల రాజన్న ఆలయానికి ఇవ్వలే. మనం ఇంచుమించు మన నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు, డెబ్బై ఏడు కోట్లతో ఆలయ విస్తరణ, ముప్పై ఐదు కోట్లతో అన్నదాన సత్రానికి సంబంధించి భూమి పూజ చేసుకుంటే కట్టగింపుగా ఆలయ విస్తరణ ఎందుకు చేసుకుని చెప్పి అంటున్నారో తెలియని ఉంచారు. కానీ ఇష్టానుసారంగా మాట్లాడిన మాటలు మనం చూస్తున్నాం. ఈ రోజు ఏదో పత్రికలో ఒక వార్త వచ్చింది, వీటికి సమాధానం చెప్పాలంట. నేను ఇప్పటికీ చెప్పిన సమాధానం బహుశా వాళ్ళు చూడకపోతే నేనేం చేయాలి? పేరు ముందు నమస్తే, తర్వాత తెలంగాణ పెట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి రోత రాతలు, పిచ్చి కథనాలు, ప్రజలను డైవర్స్ చేసేటువంటి ఫ్రస్ట్రేషన్లో కేటీఆర్ మెప్పు పొందడానికి చేసేటువంటి కథనాలు. పది సంవత్సరాల వాళ్ళు కోడెలు స్వచ్ఛంద సంస్థల పేరిట వ్యాన్లలో కుక్కిరిచ్చి పంపించేవాళ్ళు. మేము వచ్చినాక పంతొమ్మిది వందల పైచిలుకు కోడెలు రైతులకు అప్పచెప్పింది. అరే అక్కడక్కడ ఒక రైతు కక్కుర్తి పడి నలుగురు పేర్లు ఐదుగురు పేర్లు తీసుకొని ఇక్కడ నమ్ముకుంటే మనం కేసు కూడా పెట్టినాం. ఇది మా ప్రభుత్వ చిత్తశుద్ధి ఉంటుంది. కోడెలు రైతులకు అందజేసే సంస్కృతి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తీసుకొచ్చింది. రాజన్న ఆలయానికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మంత్రులు వస్తే అదే పిచ్చి రాతలు రోత కథనాలు రాసినటువంటి పత్రిక మళ్ళీ రోజు అడుగుతూ చెప్పిన, రాజన్న డబ్బులు అనా పైస వృధా కాలేదు, కాదు, కాబోదు, నేనున్నా అని చెప్పని మాట కూడా చెప్పిన. ఇంకా వివరణ ఎందుకు ఇస్తలేవని చెప్పి ఈ రోజు ఇది ప్రశ్న అడుగుతుంది. నేనేమన్నా మొన్న కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టిన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం కలెక్టరేట్ పక్కన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కబ్జా గురైందని నేను ఆరోపణ చేస్తున్నాను. ఎకరం భూమిని కాగితం ఉంటే రెండు ఎకరాలు ఉందని చెప్పాను. తప్పైతే వచ్చి టేబుల్తో కొలిసి నాకు కరెక్ట్ ఉందని చెప్తే దానికి అర్థం, కానీ దాన్ని డైవర్షన్ చేయడానికి నేను ఆరోపణ చేస్తున్న వెయ్యి కోట్ల ప్రభుత్వ భూమి ప్రైమ్ టైం లొకేషన్ లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కట్టబెట్టినావు. పట్టణంలో నేను దోసుకుంటా, పల్లెటూరు నీకు దోసి పెడతా అనే విధంగా మీ పదేళ్ల పరిపాలన ఉంది. దానికి నిదర్శనం రెండు వందల పైచిలుకు ఎకరాలు ప్రభుత్వ భూమిని తిరిగి ప్రభుత్వ ఖాతాలో ప్రభుత్వం వేసుకుని చెప్పిన. ఇంత ఖచ్చితంగా ఇంత ఇంత నిర్మాణాత్మకంగా మీ కథనాలు ప్రజలకు సంబంధించిన ఆస్తులు కాపాడే అంశం చెప్తే వాళ్ళ వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడే మాటలు రాత్రి రాశంలో ఆశ్చర్యం వేస్తుందని చెప్పని అంటున్నా.